Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా సంతోషకరమైన దినము. ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా ఐదవ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 21 నుంచి 27వ వచనం వరకు. రెండవ పట్టణము దర్శన గ్రంథము అంటే ప్రకటన గ్రంథము 21 అధ్యాయము 1 నుంచి 5వ వచనం వరకు. సువార్త పట్టణము యోహాను సువార్త 13వ అధ్యాయము 31 నుంచి 35వ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణమును ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఆ శిష్యులతో ఏమని అంటున్నారంటే, చిన్న బిడ్డలారా, నేను కొంతకాలం మాత్రమే మీతో ఉంటాను, మీరు నన్ను వెతుకుదురు, నేను వెళ్ళు చోటకి మీరు రాలేరు అని యేసు ప్రభు చెప్పి, నేను నూతన ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమించండి, పరస్పర ప్రేమ కలిగి ఉండండి, అప్పుడు మిమ్మల్ని చూసిన వారు నా శిష్యులను తెలుసుకుంటారని యేసు ప్రభు వారు శిష్యులకు నూతన ఆజ్ఞ ఇస్తున్నాడండి. ఒకరినొకరు ప్రేమించండి, నా తండ్రి నన్ను ప్రేమించినట్లుగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండండి, పరస్పర ప్రేమ కలిగి ఉండండి అని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు అన్న మాట, నా తండ్రి నన్ను ప్రేమించినట్లు యేసు ప్రభు వారు మనందరూ ప్రేమిస్తున్నాడండి. ఆయన ప్రేమ వర్ణింపలేనిది, వివరింపలేనిది. అట్లాంటి ప్రేమ ఎలా ప్రేమించాలి? అందుకనే మార్కు సువార్త 12వ అధ్యాయము 30, 31 వచనం చూసినట్లయితే, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ.
రెండవది, నిన్ను ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపుము. ఇది రెండవ ఆజ్ఞ. వీరిని మించిన ఆజ్ఞ మరి ఒకటి లేదు అని సమాధానం ఇచ్చారు యేసు. పూర్ణ హృదయముతో ప్రేమించాలి, పూర్ణ మనస్సుతో ప్రేమించాలి, పూర్ణ ఆత్మతో ప్రేమించాలి. ఇది మొదటి ఆజ్ఞ. మంచి మనస్సు కలిగి, కల్మషము లేని మనస్సు కలిగి, కల్మషము లేని హృదయము కలిగి, మంచి ఆలోచన కలిగి, మంచి బుద్ధి కలిగి యేసు ప్రభు వారిని మనం ప్రేమించాం. యేసు ప్రభు ప్రేమించాడు కాబట్టి మనం యేసు ప్రభు ప్రేమిస్తున్నాము. కాబట్టి యేసు ప్రభు అన్న మాట ఏమిటంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా ఒకరికొకరు ప్రేమించండి, పరస్పర ప్రేమ కలిగి ఉండండి, మంచి మనస్సుతో ప్రేమించండి, ఎవరిని తృణీకరించవద్దు, ఎవరిని మీద అసూయపడవద్దు, ద్వేషించవద్దు, స్వార్థము, కక్షలు, పగలు ఉండకూడదు, ప్రేమ కలిగి ఉండండి. అప్పుడు మిమ్మల్ని చూసి మీరందరూ నా శిష్యులని తెలుసుకుంటారని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువారిని ప్రేమించమంటున్నాడు. పొరుగువారిని ప్రేమించాలి. పక్కింటోళ్ళని మనం ప్రేమించలేకపోతే, మన సహోదరుని మనం ప్రేమించకపోతే ఎదుటివాడిని మనం ఎలా ప్రేమించగలుగుతాం? యేసు ప్రభు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. యేసు ప్రభు ప్రేమ శాశ్వతమైన ప్రేమ, వెండి బంగారముల కంటే మిన్న అయిన ప్రేమ యేసు ప్రభు ప్రేమ. యేసు ప్రభు ప్రేమించినట్లుగా మనము ఆయన ప్రేమను పొందిన వారమై ఉన్నాము కాబట్టి మనము ఒకరినొకరి పరస్పర ప్రేమ కలిగి అందరూ ప్రేమలో, దేవుని ప్రేమలో నిమగ్నమయ్యి సమాధానము కలిగిన వారమై దేవుని ప్రేమ శాశ్వతమైనదని తెలుసుకొని మనందరము కూడా ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఇదండి దేవుడు ఇష్టపడే ప్రేమ. యేసుప్రభు ప్రేమ స్వార్థము లేదు, అసూయ లేదు, ద్వేషము లేదు, భేదము లేదు, కుట్ర లేదు, కుతంత్రాలు లేవు. ఈనాడు మానవులు ఉన్న ప్రేమ స్వార్థమైన ప్రేమ. అట్లాంటి స్వార్థమైన ప్రేమ నీలో ఉండకూడదు. పరస్పరము మంచి ప్రేమ కలిగి జీవించమని యేసు ప్రభు తెలియజేస్తున్నాడండి. మరి అదే విధముగా మరి ఈరోజు మొదటి పట్ల చూసినట్లయితే పౌలు బర్నబాలు ఇద్దరు కూడా దెర్బాలో దేవుని మందిరములో బోధిస్తున్నారు, దెర్బాలో సువార్త బోధిస్తున్నారు. అలాగనే లిస్త్రాకు, ఈకొనియాకు, అంత్యాకు కూడా వెళ్ళి వారి సువార్తను బోధించారు. అక్కడ ఉన్న వారికి దేవుని వాక్యాన్ని బోధించారు. వారు చెప్పినటువంటి వాక్యాన్ని విని అనేక మంది విశ్వసించి దేవుల్లో నమ్మకమైన వారిగా దేవుల్లో చేర్చబడ్డారండి. అదే విధముగా ప్రార్థనలతో, ఉపవాసములతో వారిని దేవునికి అప్పగించారు. అదే విధముగా పిసీదియా భూభాగం మీదుగా పోవుచు వారు పంపిలియాకు వచ్చి పెర్గాలో దేవుని వాక్కును బోధించారు. చాలా చోట్ల దేవుని వాక్యాన్ని బోధించారు. ఒకే చోట బోధించలే, ఒకే సంఘంలో బోధించలే, అనేక సంఘాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధించారు. ఈనాడు దైవ సేవకులుగా, యాజకులుగా ఒకే సంఘంలో బోధించడం కాదు, అనేక చోట్ల సంఘాలు కట్టాలి, అనేక సంఘాల దేవుని వాక్యాన్ని బోధించాలి. అలాగనే దేవుని వాక్యం బోధించవలసినటువంటి స్థలాలు చాలా ఉన్నాయి. అక్కడ కూడా వెళ్ళి సువార్త బోధించాలి. అదేవిధంగా పౌలు బర్నబాసులు కూడా వెళ్ళారు. అపోస్తులందరూ కూడా అనేక చోట్లకు వెళ్ళి సువార్త బోధించారు. మరి బోధిస్తుండగా మరి అనేక మంది వారు తిరస్కరించారు, బోధించవద్దని చెప్పారు, చంపేశారు, హతసాక్షులుగా చంపేశారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు కూడా అదే జరుగుతుందండి. ఈనాడు సువార్త బోధించడానికి, పాంప్లెట్ పంచడానికి వీధి వీధి వెళ్ళి సువార్త బోధిస్తుంటే, వీధి వీధి వెళ్ళి పాంప్లెట్ పంచుతుంటే వాళ్ళు పంచొద్దు, బోధించొద్దని మరి అనేక మంది అన్యులు చిత్రహింసలు పెడుతున్నారండి, క్రైస్తవులు ఇబ్బంది పెడుతున్నారండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు చేతనైనంత మాత్రము, చేతనైనంత వరకు నువ్వు సువార్త బోధించు, దేవుని ప్రేమను బోధించు. యేసు నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, అల్పయు ఓమేగయు, మొదటివాడు కడపటివాడు, నిజమైన దేవుడు అని బోధించు, అనేకుల మందికి తెలియచేయి. అదే నిజమైన సువార్త. దాన్ని బట్టి, నీ యొక్క డిసిప్లిన్ బట్టి, నీ నడవడికను బట్టి, నీ మాట తీరును బట్టి వీరు నా శిష్యులను తెలుసుకుంటారని యేసు ప్రభువు తెలియజేస్తున్నాడండి. మరి ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అనేక చోట్లకు వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధించారు. బోధించినప్పుడు వాళ్ళ పౌలు బర్నబాసు చెప్పిన మాటలు వినిపించుకుని అనేక మంది యేసు ప్రభులోనికి రావడం జరిగిందండి. యేసు ప్రభు నమ్మారండి. అదే విధముగా మరి ఈనాడు మనము కూడా మరి విశ్వసించాలండి. మరి అదే విధముగా మరి అక్కడ మనం చూసినట్లయితే అనేక సంఘాల్లో సంఘ పెద్దలను కూడా నియమించారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది సంఘ పెద్దలను కూడా నియమించారు, సంఘాలు బోధించారు, సంఘ పెద్దలు నియమించారండి.
మరి సంఘ పెద్దలు ఎలా ఉండాలి, ఏ విధంగా జీవించాలి, సంఘ పెద్దలంటే అర్థమేమిటి? ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి లేఖ 3వ అధ్యాయము 1వ వచనం కాడ 7వ వచనం చూసినట్లయితే, ఎవడైనను సంఘాధిపత్యమును ఆశించిన యెడల అతడు ఉత్తమ కార్యమును కోరుచున్నాడనుట యథార్థము. ఎవడైనా సంఘాధిపత్యమును సంఘము నడిపించాలంటే వాడు ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నాడని మనం తెలుసుకోవాలి. అది దైవ సంఘపు అధిపతి దోషరహితుడై ఉండాలి, ఒకే భార్య కలిగి ఉండాలి, త్రాగుబోతు కానీ తిట్టుబోతు కానీ అబద్ధము ఆడేవాడు కానీ అసూయ స్వార్థము ద్వేషం భేదము లేని వాడిగా ఉండాలి. అబద్ధమాడి త్రాగుబోతాయి, తిట్టుబోతాయి, తిండిపోతాయి, స్వార్థముతో ఎక్కువ ఉన్నవాళ్ళు ప్రేమించి తక్కువగా ఉన్నవాళ్ళు ప్రేమించకపోవడము, ఉన్నవాడు ప్రేమించడం, లేనివాడు ప్రేమించకపోవడం, ఇది కాదు సంఘ పెద్ద పని. సంఘమును అందరినీ సమానత్వంగా చూడాలి. యేసు ప్రభు అందరినీ ఏ విధంగా సమానత్వంగా చూశాడో అదే విధంగా సమానత్వంగా చూడాలి. యేసు ప్రభు ఏ విధంగా పరిశుద్ధుడుగా ఉన్నాడో అదే విధముగా సంఘ పెద్ద త్రాగుబోతే ఉండకూడదు, ఒకే భార్య కలిగి ఉండాలి. సంఘాధిపత్యములు సెలాయించినప్పుడు సంఘాన్ని కూడగొట్టేవాడు ఉండాలి, కానీ సంఘాన్ని విడగొట్టేవాడుగా ఉండకూడదు. సంఘాన్ని ముక్కలు చేసేవాడిగా ఉండకూడదు, సంఘాన్ని కట్టేవాడిగా ఉండాలి సంఘ పెద్ద. మరి ఈ విధంగా సంఘ పెద్ద మరి నిష్ఠగా నీతిమంతుడుగా ఉండి దేవుని యొక్క మరి దేవుని ప్రజలను దేవుని మార్గంలో నడిపించేవాడిగా ఉండాలి సంఘ పెద్ద. అలాగా అనేక క్రీస్తు సంఘాల్లో సంఘ పెద్దలు నియమించి క్రీస్తు యొక్క సత్యాన్ని బోధించడానికి ఏర్పరచుకున్నారు పౌలు బర్నబాసులు. మరి అదే విధముగా మరి ఈరోజు రెండో పట్టణం చూసినట్లయితే, అంతటా నేను ఒక కొత్త దివిని కొత్త భూమిని చూచి తిని, మొదటి దివి మొదటి భూమి అదృశ్యమయ్యను, సముద్రము కూడా అదృశ్యమయ్యను. ఇక్కడ చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంతటా నేను ఒక క్రొత్త ఆకాశమును కొత్త భూమిని చూశాను. పాత భూమి గతించిపోయింది, పాత ఆకాశము గతించిపోయాయి, సముద్రం గతించిపోయాయి. అంటే పాత ఆకాశము పాత భూమి గతించిపోయాయి. అంటే పాత భూమి పాత ఆకాశం ఉన్న ప్రజలందరూ కూడా గతించిపోయారు. నేను చూచుండగా ఆకాశము నుండి నూతన యెరూషలేము పట్టణము పరిశుద్ధ పట్టణముగా సిద్ధపడినటువంటి సిద్ధపడేటువంటి వధువుగా పెండ్లి కుమార్తె వలె యెరూషలేము పట్టణము పరలోకము నుండి దిగివచ్చుట చూశాను.
పాత ఆకాశము పాత భూమి గతించిపోయి, సముద్రం గతించిపోయి నూతన యెరూషలేము అనే పట్టణము, అంటే నూతనముగా సిద్ధపడి, పెళ్లి కుమార్తె ఏ విధంగా సిద్ధపడి ఉంటుందో ఆ విధంగా పెళ్లి కుమారు యొద్దకు భూమి మీదకే రావడం చూశాను. సింహాసనము నుండి ఒక గంభీర ధ్వని వెలువడట వింటిని. ఇక దేవుడు మానవులతోనే ఉండును, మానవులతో నివసించును, వారే ఆయన ప్రజలు, స్వయముగా దేవుడే వారితో ఉండును, ఆయన వారికి దేవుడగును. వారి నేత్రము నుండి వెలువడు బాష్ప బిందువులను తుడిచివేయును. ఇక మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడుపు గాని, బాధ గాని ఏమాత్రం ఉండబోదు. పాత విషయములు గతించినవి అని గంభీర స్వరము పలికెను. అంతటా సింహాసనసీనుడు ఇప్పుడు అన్నిటిని క్రొత్తగా సృష్టించెను అని పలికెను. మరి పాతవన్నీ గతించిపోయాయి. పాత మనుషులందరూ కూడా చనిపోయారు. పాత ఆకాశము, పాత భూమి గతించిపోయింది. నూతన యెరూషలేము పట్టణము పరలోకము నుండి దిగి రావడము నేను చూశాను. ఇక ఆ సింహాసనం నుండి ఒక గంభీర ధ్వని రావడం చూశాను. దేవుడు వారితోనే ఉంటాడు, వారితో నివసిస్తారు. వారే దేవునికి ప్రజలు, వారే దేవుని బిడ్డలుగా, దేవునికి బిడ్డలు, వారే ఆ బిడ్డలకు, ఆ ప్రజలకు దేవుడే ఉంటాడు. ఇక నుండి ఆకలి దప్పికలు ఉండవు, మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడుపు గాని ఏమి ఉండదు. సంతోష సమాధానముగా ఉంటారు మీరందరూ కూడా. మరి ఇప్పుడు అన్నిటినీ క్రొత్తగా తయారు చేశాడు. క్రొత్త ఆకాశము, క్రొత్త భూమిని తయారు చేశాడు. దీనిలో మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు అని యోహాను గారు పత్మాసు ద్వీపం నుండి ఈ దర్శనం కనుగొన్నాడండి. కాబట్టి మరి ప్రపంచమంతటా గతించిపోద్ది కానీ నా మాటలు గతించిపోవు. కాబట్టి మరి మరి నేను చెప్పిన విధముగా మీరందరూ కూడా రక్షింపబడాలి. ఎవరు నాశనం అవ్వడం నేను ఇష్టపడడం లేదు. మీరందరూ కూడా రక్షింపబడాలి. మీరందరూ కూడా పరలోక రాజ్యంలో ఉండాలని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడండి. నూతన ఆజ్ఞిస్తున్నాడండి. ఒకరొక ప్రేమ కలిగి ఉండాలి, పరస్పర ప్రేమ కలిగి ఉండాలి. ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి, శత్రువు ప్రేమించండి, శాశ్వతమైన ప్రేమతో మీరు మెలగండి అని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వర్తమానం వింటున్నట్టు ప్రతి ఒక్కరు కూడా మరి మంచి మనస్సు కలిగి, మంచి హృదయము కలిగి యేసు ప్రభు బిడ్డలుగా, యేసు ప్రభు శిష్యులుగా ఉండాలి. నేను దేవుని బిడ్డను, నేను దేవుని యొక్క శిష్యుడను, ఆయన నా తండ్రి, ఆయనే నా దేవుడు, ఆయన తప్ప నాకు ఎవరూ లేరు అని ఒక ఆశీర్వాదకరమైన నిర్ణయం తీసుకుని దేవుని రాజ్యంలో ఉండడానికి, దేవుని యొక్క నూతన రాజ్యంలో, నూతన యెరూషలేము పట్టణంలో ఉండడానికి మీరందరూ కూడా సిద్ధపడాలని కోరుకుంటూ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.